Nara Lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి తెలుగుదేశం శ్రేణులంతా అడుగుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఓకే చేయండి, అయితే మా వాడిని సీఎం చేయండి అని వాళ్ళు అడుగుతున్నారు. సో ఒకవేళ ఆయన తప్పించి ఈయన్ని డిప్యూటీ సీఎం చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి రాష్ట్రంలో?
ఏం లేదండి, అట్లేం చేయరు. పవన్ కళ్యాణ్ గారే డిప్యూటీ సీఎంగానే ఉంటారు. ఇదంతా మనోళ్ళు చేసుకునే పుకారు,
ఇది చూడండి,
ఇది మనోళ్ళు చేసుకునే పుకారు సార్. సీఎం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే, లోకేష్ గారు ఆయన పదవి ఆయనదే. ఇవన్నీ మధ్యలో కాయించుకొని పెడుతున్నారు అంతే.
అంటే విడివిడిగా రండి చూసుకుందాం అని చెప్పి వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ ఛాలెంజ్లు చేసుకుంటున్నారు.
అవన్నీ ఉట్టిదేనండి. ఇవన్నీ ఒకరికొకరు పుకారు పుట్టించుకొని మధ్యలో లేపుతున్నది. ఎందుకంటే ఇద్దరు కయ్యం పెట్టారనుకో, ఆ కయ్యాన్ని పెద్దగా చేస్తే అప్పుడు ఇడిపోతారు వీళ్ళందరినీ. మధ్యోళ్ళు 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 అట్ట కూడి చేస్తున్నారు పని. అది
అంటే వాళ్ళ పార్టీ నాయకులేగా అడిగేది, ఎవరో బయట వాళ్ళు కాదు కదా.
పార్టీ నాయకులకి అట్ట పుట్టిస్తున్నారు. వాళ్ళు కొంత వీళ్ళు కొంత, రెండు పక్కలు ఉంటున్నారు కదా. అట్ట కామిస్తే మనకి వీళ్ళకేదో పదవులు వస్తాయి, ఏదో అవకాశాలు వస్తాయని చూస్తున్నారు. కానీ ఎప్పుడైనా సీఎంగా డిప్యూటీ సీఎం ఆయన ఉండాల్సిందే. ఈ 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా చంద్రబాబు గారు సీఎం ఉండాల్సిందే.
లోకేష్ ఎందుకు స్పందించట్లేదు? లోకేష్.
లోకేష్ బాగానే ఉంటాడు, ఏం ఉండదు, ఆయన దాకేం లేదు. ఆయన
అయితే ఇప్పుడు వీళ్ళు ఛాలెంజ్లో ఏమంటున్నారంటే విడివిడిగా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు సీఎం చేసుకుంటాం మేము అని అభిమానులు చెప్తున్నారు. మరి లాస్ట్ టైం చూస్తే ఆయన రిజల్ట్ మనం చూసాం సోలోగా వచ్చినప్పుడు ఎట్లా ఉందని. మళ్ళీ ఈసారి సోలోగా వెళ్తే జగన్ గారు గెలిచే అవకాశం ఉందా మరి?
వీళ్ళిద్దరు చీలిపోతే జగన్ గారే వస్తాడు. వీళ్ళకి ఎప్పుడు చీలకుండా నుండి అంతా అట్ట ఇదే ప్రకారం చేసుకుంటూ వచ్చి అన్ని కంపెనీలు ఫ్యాక్టరీలు అన్నీ తీసుకొచ్చి అన్ని మన ముసలోళ్ళకి అనేది ఎన్ని పింఛన్లు ఉంటున్నాయి కదా, ఏ ఎత్తేయకుండా మొత్తం అన్నా క్యాంటీన్లు పెడుతున్నారు. ఎంతోమంది బతుకుతున్నారు అన్నా క్యాంటీన్ల వల్ల.
ఇప్పుడు
డ్రైవర్లు కానీ ముసలోళ్ళు కానీ తల్లిదండ్రులను వదిలేసిన వాళ్ళు కానీ మొత్తం ఎంతోమంది బతుకుతున్నారు. 10 రూపాయలు ఇస్తే కడుపు నిండిపోద్ది, ఎంత తినేవాడికి కూడా అన్నం. ఆ రకం పెడుతున్నారు. ఆ రకం జరిగితే బాగుంటుంది. అదొకటి. మళ్ళీ బస్సు ఫ్రీ అన్నారు చూసావా, ఇది లో బడ్జెట్లో ఉంది రాష్ట్రం, అది మాత్రం పెట్టకూడదు. అందరూ కూడా దాన్ని పెట్టకుండా చేయాలి. అది చేస్తేనే మనం దేశం బాగుపడుద్ది. అది సార్.
అయితే విడివిడిగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపించింది, నారా లోకేష్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
సీఎంగా ఏమైనా డిప్యూటీ సీఎంగా ఏందే బాగుంది. అటు తెలుగుదేశం తరఫున చంద్రబాబు గారు బాగుంది. ఇలా ఆయన మాట అనేవాడు చంద్రబాబు గారు దత్తు కొడుకు, ఆయనే మాట అనేడు. ఇవన్నీ మధ్యలో పుకార్లే,
అయితే నిన్న అమిత్ షా గారు వచ్చినప్పుడు ఆయన కుర్చీ వేయలేదని చెప్పి అదొక ఇది చేస్తున్నారు, మళ్ళీ మూడో కుర్చీ వేయలేదని చెప్పి.
ఇవన్నీ ఉట్టిదేనండి, కావాలని చేస్తున్నారు నాటకం అది. వాళ్ళిద్దరు సేలరు. సీఎం మాత్రం ఆయన ఉన్న చంద్రబాబు సీఎం ఉంటాడు, డిప్యూటీ సీఎం ఆయన ఉంటాడు. ఇవన్నీ కుదరని పనులు అవి. నా పక్క తెనాలి దగ్గర దుగ్గిరాల మండలం పెదపాలెం గ్రామం. నేను జూనియర్.
అక్కడ ఎలా ఉంది తెనాలిలో ఆయనది?
బాగుంది
పెమ్మసాని గారు ఎలా ఉన్నారు అక్కడ? మీది ఎలా ఉంది?
మండలం మొత్తం బాగుంది సార్.
నాదెండ్ల గారిది ఎలా ఉంది?
నాది బాగా పని చేస్తారు సార్ ఆయన. అసలు రోడ్లు కానీ కాలువ కట్టలు కానీ మొత్తం అసలు అంచులు కట్టి ఎంతో రోడ్లు చేశాడు ఆయన అంతకుముందు ఉన్నప్పుడే. ఇప్పుడు కూడా ఆయన అట్లాగే చేయాలని, రోడ్లు కానీ మంచిగా చేయాలని కోరుకుంటున్నాం మేము అంతా కూడా.